Hi friends, welcome to Butchi's after marriage. మనం ఇంకా అది వీడియోలో మాట్లాడుకున్నాం కదా, మేము అలా స్టింగ్ ఆపరేషన్ చేసి అన్నీ తెలుసుకున్న తర్వాత వెళ్ళడానికి కూడా ఓకే, మనకు సేఫ్ సైడ్లో ఉన్నామని చెప్పని అనుకున్నాం. ఇంకా అందరూ ప్రశాంతంగా రిలాక్స్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ అలా ఉన్నాం. నేను కూడా మా ఊర్లో ఇంకా ఆ టైంకి అరౌండ్ సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంకి అయ్యప్ప స్వామి మాల ఏదో మొక్కున్నారని చెప్పంటే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాను నేను. శబరిమల వెళ్ళడానికి 45 డేస్ తర్వాత బస్సు ఏదో బుక్ చేసుకున్నాం అందరం. నాతో పాటు మా బ్రదర్స్ ఇద్దరు కూడా వేసుకున్నారు మాల. ఆ టైంకి నేను ఇంచుమించుగా 38 రోజులు 40 రోజులు దీక్ష పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. నాకు పూర్తి అయిపోయిన తర్వాత ఒక 4-5 రోజులు ప్రయాణం అనగా నాకు సడన్గా ఒంట్లో బాగోలేదు, నీరసం చేసి కొద్దిగా వామిటింగ్స్ అయ్యి స్టార్ట్ అయింది కార్తీక పౌర్ణమికి ఆ టైంకి. సడన్గా అప్పుడు మా బావగారు ఎవరు ఊళ్ళో ఉంటే ఇక్కడ మనకి పార్మీల దగ్గరలో రాఘమూర్తి గారు ఒక డాక్టర్ ఉంటే ఆయన దగ్గర తీసుకెళ్ళారు. అక్కడ మనకి సెలైన్ అది పెట్టి మెడిసిన్ అది ఇచ్చి సాయం దాకా ఉండండి అమ్మా అని చెప్పంటే సాయం దాకా అక్కడే ఉన్నాం. సాయంత్రం మళ్ళీ కొబ్బరి బొండ ఏదో తాగించమంటే తాగించారు. మళ్ళీ వామిటింగ్ అవుతుంది అంటే నేను మా బావగారితో ఇంకా బావ ఇక్కడ పని అవుతుంది, ఇంకా మనం దానప్పుడు వెళ్ళిపోతున్నాడు, అక్కడ వేరే డాక్టర్ ఉన్నాడు అక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి డిశ్చార్జ్ అయిపోయి దానపడ్డ వేరే ఈ కృష్ణమూర్తి గారు అని చెప్పి ఒక హాస్పిటల్ ఉంది, ఆయన మంచి డాక్టరు, గతంలో మా చిన్నాన్నగారు గట్రా బాగా క్యూర్ అయింది అక్కడ, మంచి అతనని అక్కడికి వెళ్ళిపోయాం మేము అందరం. నేను మా బావ వెళ్ళిపోయి అక్కడ టెస్ట్లు అవి చేయించుకుని అయిన తర్వాత కొద్ది ప్లేట్లెట్లు అవి డౌన్ అవుతున్నాయి, వామిటింగ్ కంప్లైంట్ అండి, జ్వరం ఏమి లేదంటే ప్లేట్లెట్ డౌన్ అయినాయి అమ్మ, అడ్మిట్ అవ్వండి అని చెప్పాను. 7:30-8 కల్లా నేను అడ్మిట్ అక్కడ అయిపోవడం, మా ఇంటికాడ మెసేజ్ చేయడం, సోమవారంలో ఉండి అక్కడ జాయిన్ అయిపోయాం హాస్పిటల్లో. మా వాళ్ళందరూ సాయంత్రం వచ్చి జాయిన్ అయిపోయారు. ఆ నైట్ కంటిన్యూస్ వామిటింగ్ ఫ్రెండ్స్, నాకు ఇంకా వామిటింగ్స్ అంటే వామిటింగ్లో ఏం రావట్లేదు బయటికి, విపరీతంగా వామిటింగ్ సౌండ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నాకు ఎక్కువ సౌండ్ వచ్చేస్తుంది, వామిటింగ్ ఏమన్నా. ఆ రోజు నైట్ ఉన్నాం, ఆ మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఉన్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఆ రోజు సెకండ్ డే నైటు అక్కడ ఇంకా హెవీగా ఆ నైట్ అంతా కూడా హాస్పిటల్ అంతా సౌండ్స్, విపరీతమైన సౌండ్స్, నా సౌండ్స్, వామిటింగ్ సౌండ్స్. కానీ వామిటింగ్స్ ఏం రావట్లేదు నాకు, రావట్లేదు. వామిట్ అయినట్టు వచ్చేస్తుంది ఫీల్, కానీ రావట్లేదు. ఆ ఫీల్లో డాక్టర్ గారు కూడా మార్నింగ్ చూసి, ఇదేట్రా బాబు నువ్వు ఇలాగ మొత్తం సౌండ్లు చేసేస్తున్నావు హాస్పిటల్ అంతా అని చెప్పి ఆయన అనడం. పొద్దున్నే ఆయన సరదాగా మాట్లాడేవారు డాక్టర్ గారు, పెద్ద ఆయన, ఒక 75-80 ఉంటాయి ఆయనకి. ఆయన వచ్చి చూసి ఇలా చేస్తున్నావు, రాత్రి అంతా నేను నిద్రపోలేదు నీ సౌండ్లకి అని చెప్పి సరదాగా మాట్లాడారు. కానీ నాకైతే క్యూర్ అవ్వలేదు.
సేమ్ ఫీలింగు. వెళ్ళి వాళ్ళు వచ్చే అందరూ ఇంకా అలా జరుగుతుందిగా. ఆ రోజు సాయంత్రం చూసి వామిటింగ్ తగ్గట్లేదు, ఆ సౌండ్ తగ్గట్లేదు, నీరసం పడిపోతున్నాం అని చెప్పి మా వాళ్ళందరూ ఇక్కడ వద్దు వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేద్దాం అని చెప్పి మళ్ళీ అక్కడ నుంచి సెకండ్ హాస్పిటల్ అక్కడ డిశ్చార్జ్ రాయించేసి, అలాగే అప్పుడు మా వాళ్ళందరూ అక్కడికి వచ్చారు హాస్పిటల్కి. ఎలా ఉంది అలా ఉంది పరిస్థితి బాగాలేదు అని చెప్పాను. మా రిలేటివ్స్ చుట్టాలు అందరూ వచ్చారు. లైక్ మా చిన్నాన్నగారు, మా పెద్దగా చిన్నాన్న ఒక ఆయన ఉన్నాడు, ఆయన రాజమండ్రి నుండి ఆయన ఫోన్ చేస్తే ఆయన కారు వేసిన హాస్పిటల్కి వచ్చేస్తే అక్కడి నుంచి నన్ను డిశ్చార్జ్ చేసి మళ్ళీ పెద్దగా చిన్నాన్న కారులో ఎక్కించుకుని, అప్పుడు దాకా నాకు బాగానే ఉంది, చూస్తున్నాను. కానీ కొన్ని కొన్ని అన్నీ లైక్ గుర్తున్నాయి. మా అత్తగారు వాళ్ళు వచ్చారు, మా ఆవిడ కూడా అత్త నాకు ఒంట్లో బాగాలేదు కదా ఇప్పుడు గాయత్రి ఇక్కడ ఎందుకు తీసుకెళ్ళిపోతున్నాయి పాలకొల్లు తగ్గే కొత్తలే అని చెప్పి అంటాం. మా చిన్నాన్నగారు కారు ఎక్కడం, ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ దాకా నాకు అంత స్పృహలో ఉంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి నాకు ఆ స్పృహ లేదు. ఇంకా ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్ళాక అసలు ఏం జరిగిందో ఏమైందో నాకే అసలు ఏం తెలీదు. తర్వాత నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చాక అందరూ నాకు చెప్పడం తప్పించి. అక్కడ ఏమైంది అంటే వన్ డే ఉన్నాక మొత్తం అన్ని టెస్టులు, ఇంకా A to Z complete body టెస్టులు అన్నీ. మా బావగారు వాళ్ళ ఫ్రెండ్ ఎవడో డాక్టర్ ఉంటే జిఎస్ఎల్ వాండిజ్కి వచ్చి కార్డియాలజిస్టు అతనితో టెస్టులు, లైక్ సీరియస్ పొజిషన్ అయిపోయింది. ఎమర్జెన్సీలోకి వెళ్ళేసరికి పేషెంట్ మన కండిషన్లో లేడు, ఇది టూ మచ్గా ఉంది వ్యవహారం, తేడా ఉంది అని చెప్పి అనడం, ఇవన్నీ ఇలా జరుగుతుండగా మా కొలీగ్ ఉన్నాడు తొర్రెడు బంకులో, మా ఫ్రెండ్ వాళ్ళ అదే మా జమ్మి వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చారు. నా అబ్బాయి రిపోర్ట్లు పెట్టడం, మా సార్ వాళ్ళ మామయ్య గారు ఎవరో డాక్టర్ ఉంటే హైదరాబాద్లో పెద్ద టాప్ మోస్ట్ డాక్టరు, ఆయనకి రిపోర్ట్లు పంపించడం, ఆయన మానిటరింగ్ చేయడం, అక్కడి నుంచి ఇక్కడ ఇలా చేయడం, ఏమీ రిపోర్ట్లు తేడా ఏమి రావట్లేదు. ఎంఆర్ఐ స్కానింగ్ అన్ని స్కానింగ్లు తీస్తారు, లివర్ స్పెషలిస్టు, కిడ్నీ స్పెషలిస్టు, అన్ని బాడీలో అన్ని పార్ట్స్కి స్పెషలిస్టులు అందరినీ పిలిచేసారు, అన్ని ట్రీట్మెంట్లు చేసేస్తున్నారు. కానీ ఎక్కడ కంప్లైంట్ ఏం దొరకట్లేదు, ఎన్ని స్కానింగ్లు కానీ ఎంఆర్ఐ స్కానింగ్ కూడా దొరకట్లేదు. అలా నేను కంటిన్యూస్ అలా మాల్లో ఉండిపోయాను, నాకేం తెలియదు అసలు ఏం జరుగుతుందో. మా వాళ్ళందరూ ఇంకా హాస్పిటల్ కట్టి పడిగాపులు కాసేసి ఒక 1 డే, సెకండ్ డే ఈవినింగ్ ఎప్పుడు డాక్టర్లు కూడా పేషెంట్ అయితే ఏమీ మనకు రెస్పాండ్ అవ్వట్లేదమ్మా, యూరిన్ కూడా ఆగిపోయింది, ఒక 48 అవర్స్ గడిచినా మనం చెప్పలేము, సీరియస్ పొజిషన్, మీ చుట్టాలు ఎవరైనా దూరం కూడా చెప్పేసుకోండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది ఫ్రెండ్స్, చెప్పేసుకోండి దూరంగా చుట్టాలు ఎవరైనా ఉంటేనే వాళ్ళకి వచ్చి చూసి వెళ్ళిపోతారు అన్న టైపులో వాళ్ళు చెప్తే ఇంకా మా వాళ్ళందరూ షాక్, అయ్య బాబు ఇదేంటిది మాలో ఉన్నాడు సోమాలో ఉండి ఇలా అయిపోయింది అని చెప్పి షాక్ తినేసి ఒకరికొకరు ఒకరికొకరు ఇంకా అలా అలా ఫోన్ చేసుకుని ఎక్కడెక్కడ నుంచో చుట్టాలందరూ ఇటు వైజాగ్ నుంచి అటు గుంటూరు నుంచి చుట్టుపక్కల అన్ని ఊళ్ళో ఉన్న చుట్టాల ఫ్రెండ్స్, ఇంకా ఒక్క ఊరనే ఏం కాదు, అన్ని ఊర్లో ఉన్న చుట్టాలందరూ కూడా వచ్చేసి హాస్పిటల్లో విజిట్ చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇది బుచ్చిరాజుకి ఫైనల్ స్టేజ్ ఇంకా అని చెప్పి ఆ పరిస్థితుల్లో ఇంకా హాస్పిటల్లో ఉన్నవాళ్ళు ఇంకొకళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చేవాళ్ళు ఒక్కొక్క మాట ఒక్కొక్కటి అయిపోయి అంటుంటే ఇదేదో పైదెబ్బ అయి ఉంటుంది, ఎవరన్నా ఏమన్నా చేశారేమో కుర్రోడికి అని చెప్పి అనటంలో అప్పుడు ఈ డౌట్ కొట్టి అక్కడ అంగర్ దగ్గర టేక్ అనే విలేజ్లో ఎవరో ఉన్నారు ఇలా భూత వైద్యుడు, అతను తీసుకురండి క్యూర్ అయిపోతుంది కుర్రోడికి అని చెప్పారు ఫ్రెండ్స్. అప్పుడు అక్కడ నుంచి ఇంకా స్టింగ్ ఆపరేషన్ ఎవరు వెళ్తారు అక్కడికి, అసలు సీరియస్ పొజిషన్, అక్కడ స్టింగ్ ఆపరేషన్ చేయాలి, ఎవరన్నా భూత వైద్యం పట్టుకోవాలి, ఇక్కడ సీరియస్గా ఉందంటున్నారు ఎలాగ అని చెప్పంటే ఇక అప్పుడు మా మేనమామ ఫ్రెండ్స్, మా అమ్మల తమ్ముడు పబ్బా రమణ అతని పేరు, అతను ప్లస్ మా ఇంటి పక్కన ఉంటాడు మా కజిన్ ఇంకా చిన్నాన్నగారు అబ్బాయి, అదే లైక్ వాళ్ళు రుద్ర రమేష్, మా ఇంటి పక్కన ఇంకా బ్రదర్స్ లాగా ఆ బ్రదరు రుద్ర రమేష్ అబ్బారావు ఇద్దరు బండి వేసుకుని ఇంకా అంగడి దగ్గర టేకి వెళ్ళి మొత్తానికి సెర్చింగ్ చేసి అతను పట్టుకుని పొలం దగ్గర పట్టుకుని అతను అయితే రాత్రి అరౌండ్ 8-9 ఆ టైంకి హాస్పిటల్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్ వాడిని. ఎందుకంటే మా పేరెంట్స్ కానీ చుట్టాలు కానీ వాళ్ళు కానీ అందరూ కూడా మా బ్రదరు ప్లస్ మా అన్నయ్య అని చెప్పి మా పెద్దన్నయ్య మా తోడోళ్ళు ప్లస్ అన్నయ్య మా బ్రదర్స్ మా సొంత తమ్ముడు అందరూ ఇంకా హాస్పిటల్ కాడ ఇంకా సీరియస్ పొజిషన్ అయిపోతాడు ఇంకా అన్న టైప్లో ఉండిపోయారు అందరూ. ఇంకా ఆ పొజిషన్లో ఇంక ఇన్ని అయిపోయినాయి కదా, డాక్టర్ చేతులు చేసిన తర్వాత ఏదో ప్రయత్నం, మానవ ప్రయత్నం ఏదో ఒకటి చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇంకా అలాగా అది అన్ని దారులు ఏం మూసుకుపోయిన తర్వాత ఏదో దారి, అంటే ఆ టైంలో ఏది మంచిదంటే అది ఇంకా చేయాలి తప్పదు కదా, అలాగే ఇది చేసిన ప్రయత్నం ఇది. ఆ టైంలో ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళి మొత్తానికి అతను తీసుకొచ్చారు. నైట్ 9-10కి తీసుకొచ్చి అతను హాస్పిటల్లో నన్ను చూడడం, ఏదో తలంటికలు అవి తీసుకుని పట్టురావడం, ఇంటికి వచ్చి నేను నైట్ 12 గంటలకి పూజ అది చేయడం, కుర్రోడికైతే గట్టిగా ఏదో పెట్టారు ఎవరును, అది దాని గురించి మీకు మెడికల్గా రిపోర్ట్స్లో ఏం దొరకట్లేదు అని చెప్పి అనడం, ఇవన్నీ చేశారు. అతను నైట్ పూజ చేసి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. మళ్ళీని వెళ్ళిపోయిన తర్వాత ఆ మార్నింగ్ ఫ్రెండ్స్ అసలు ఇది అసలు షాకింగ్, నేను ఎప్పుడు అసలు నమ్మలేదు, తర్వాత తెలిసింది నాకు. అతను పూజ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 5-5:30కి 2 డేస్ నుంచి యూరిన్ అవ్వని నాకు యూరిన్ అయ్యింది. యూరిన్ అయిందని చెప్పి డాక్టర్లు మార్నింగ్ హెడ్ నర్సులు డ్యూటీలో నర్సులు వచ్చి మా వాళ్ళు బయటకు వచ్చి 6, 6:30కి అలాగా మా వాళ్ళు అందరూ, మా అన్నయ్య, మా తమ్ముడు అందరూ, మా అమ్మగారు, మా నాన్నగారు అందరూ హాస్పిటల్ బయట ఇంకా వరండాలో పడుకున్నారు. అంటే అదొక ఎమోషనల్ ఫీల్ ఫ్రెండ్స్, ఇంకా అది లైఫ్ లాంగ్ మర్చిపోలేను. 2010 డిసెంబర్ నెల నేనైతే జీవితాంతం మర్చిపోలేను ఫ్రెండ్స్. ఇంకా ఎలా అంటే ఏ టైంలో ఇంకా లేడు మీ వాడు అయిపోయాడు తీసుకెళ్ళిపోయినా అంటే ఎప్పుడు వచ్చి బయటికి ఈ న్యూస్ చెప్తారని అల్లిపోతా భయపడుతూ భయభ్రాంతికి గురవుతూ అంత తీవ్రమైన పరిస్థితుల్ని మా చుట్టాలు, మా అన్నయ్యలు, మా అమ్మ, మా నాన్న అందరూ కూడా ఎదుర్కొన్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే పొద్దున్న 5:30, 6 వచ్చి నర్సులు వాళ్ళు బుచ్చిరాజు తాలూకు ఎవరు అని చెప్పి అనేసరికి మేమని లేచి నుంచి వాళ్ళు ఏంటంటే పేషెంట్కి యూరిన్ అయింది, ఇబ్బంది ఏం లేదు, ఇంకా డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాము, యూరిన్ అవుతే చాలు మన ట్రాక్లోకి వచ్చినట్టు మన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు, ప్రాణాపాయం లేదు, ఇంకా అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా అసలు పిచ్చలేసింది ఒక్కొక్కరికి అసలు, అయ్యో బాబోయ్ ఏంటి ఇన్ని రోజుల నుంచి 2-3 రోజుల నుంచి ఎంతమంది డాక్టర్లు, ఇన్ని టెస్టులు, ఇన్ని చేసినా సరే రాంది, రాత్రి అతను వచ్చి ఇది చేస్తే ఇలా అవడం ఏంటి అసలనే అని చెప్పి నిజంగా అప్పటికి నాకు అప్పుడు కొన్ని కొన్ని మెమరీస్ అయితే ఉన్నాయి. మా బ్రదరు, మా బుచ్చిరాజు, మా చిన్నగారి అబ్బాయి నాన్నబాబు నాతో పాటు మాలేసుకుంటాం, వాడు ఐసీయూలో రూమ్లోకి రావడం, నైట్ నేను మాల్లో ఉన్నాను, వాడు మాలో ఉన్నాడు. అంత సిచ్యువేషన్లో కూడా మాల తీయలేదు నాకు, ఒంటి మీద మాల అలా ఉంది. అంటే పేరెంట్స్ ఏంటంటే మాల అలా ఉంచండి, మాల అలా ఉంచండి, పెద్ద పెద్దలందరూ మాల ఉంచండి, బాగుంటుంది తోడుకుంటాడు అని చెప్పి ఉంటాడు. మా బ్రదర్ నాన్నబాబు వాళ్ళు ఉంటాడు. నైటు కొన్ని కొన్ని బ్లర్గా ఉన్నాయి నాకు మైండ్లో, గుర్తున్న కాడికి నేను ఏదో చెప్తాను అంతే. వాడు నన్ను తీసుకెళ్ళడం, ఐసీయూలోకి రావడం, నైటు బాత్రూమ్కి కట్టుకుని పోతున్నాను, బాత్రూమ్ తీసుకెళ్తాం, నాకు కూడా పట్టుకుని నన్ను అక్కడ నుంచో పెడతాం, మళ్ళీ అని పట్టుకుంటే నేను అంటే అంత సీరియస్ పొజిషన్లో కూడా కొన్ని కొన్ని మెమరీస్ బ్రెయిన్లో అలా, స్వామి నేను బాత్రూమ్కి వెళ్తున్నాను కదా, నువ్వేంటి, నువ్వు మాల్లో ఉన్నావు కదా, నువ్వు నన్ను ముట్టుకున్నావు ఏంటి అన్నాడు. నేను మాల్లో ఉన్నప్పటికి ఆమె, స్వామి నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుంది అసలనే, నీకు ఎందుకు అయిన ఊరుకో, ఇంకా మనం ఏదో సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పిన మా బుచ్చిరాజు స్వామి మా తమ్ముడు తీసుకొచ్చి మళ్ళీ నన్ను బెడ్ మీద పడుకోబెడతాం. అదొక మెమరీ నాకు గుర్తుంది ఫ్రెండ్స్. ఉన్న వాళ్ళు అందరూ చాలామంది చాలా చేశారనుకోండి కదా, అదొక బ్లర్గా నాకు అతను మా బ్రదర్ ఉండిపోయాడు. తర్వాత మళ్ళీ మా మేనత్త గారి అబ్బాయి డాక్టరు ఎలా అంటే ఇంకా అంత సీరియస్ పొజిషన్లో ఉన్న పేషెంట్ని ఆ రోజు అలా అయింది friends. Third day morning urine అయింది, fourth day evening around fifth day morning కానీ ఐసీయూలో ఆల్మోస్ట్ డెడ్ పొజిషన్ వెళ్ళిన పేషెంట్ని fifth day evening general రూమ్కి షిఫ్ట్ చేశారు ఫ్రెండ్స్. అంటే ఎంత అంటే బాడీలో ఏమీ లేదు, అంటే అది జరిగింది, అది తీసేశారు, అయిపోయింది అన్నట్టు ఏదో ఇలా చిటికెత్తే అయిపోయింది, తీసి పడేను అన్న టైప్లో అతను ఏదో తీసేసినట్టు అయిపోయింది. అంత సీరియస్ పొజిషన్లో ఉన్న మనిషి, చావు బతుకున్న మధ్యలో ఉన్న మనిషి, second day evening third day morning ఎప్పుడో నన్ను జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసేసారు, జనరల్ రూమ్లో వేసారు. అప్పుడు మా మానత గారు అబ్బాయి ఆర్థోపెడిక్ డాక్టర్, ఆయన వచ్చి చూడడం, అదొక సంఘటన. ఆ నర్సులు వాళ్ళని కేసు తెమ్మంటాం చూడడం, అదొక సంఘటన అయితే నాకు మైండ్లో ఉంది. అంటే కొన్ని కొన్ని చెప్తున్నాను కదా, అతను వచ్చి చూసి వెళ్ళిపోయిన తర్వాత ఆ సాయంత్రానికి 6th day morning నాకు తగ్గిపోయి నాకు ఫ్రీ అయిపోయి, అంటే ఆల్మోస్ట్ ఇంకా 45 రోజులు దీక్షతోటి తల పెరిగిపోయి, జుట్టు గడ్డం అన్నీ పెరిగిపోయి, నీరసం అయిపోయి, మనిషిని పీనింగ్లా అయిపోయి, 10 days నుంచి ఫుడ్ లేక <clears throat> నాకు ఇంకా అక్కడ హాస్పిటల్లో ఇరిటేషన్ వచ్చేసి 6th day evening మీరు నమ్మరు ఫ్రెండ్స్ అసలు, అయ్యి బాబు ఇక్కడ ఎందుకు నన్ను ఇక్కడ పాడేశారు అసలు, మాలేస్తున్నాను అసలు నేను ఉండలేకపోతున్నాను, నాకు నేను భరించలేకపోతున్నాను, నన్ను తీసుకెళ్ళి ఇంటికాడ పాడాను మహాప్రభు అని చెప్పి 6th day evening నుంచి నేను ఆ రకం అంటే నాకు అంటే ఓపిక లేదు వెళ్తాక, కానీ అక్కడ ఉండలేక పూర్తిగా స్పృహ వచ్చేసి బాడీ అంతా అలా అయిపోయింది. నా కోసం అయితే నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు అయితే ఫ్రెండ్స్ అసలు మా చుట్టాలు, మా బ్రదర్స్, నేను చెప్పిన వాళ్ళు అందరూ కూడా చాలా హార్డ్ కోర్గా చేశారు ఫ్రెండ్స్ ఇదంతానే. వాళ్ళు చేసిన సాయం అయితే నేను ఎప్పుడు మర్చిపోలేను అసలు. ఇది ఎక్స్పీరియన్స్. తర్వాత మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయ్యాక అదే భూత వైద్యుడు మళ్ళీ రావడం, మళ్ళీ నాకు ఇంటికాడ మళ్ళీ పూజలు అవి చేయడం అతను. ఇంకా మళ్ళీ 12 గంటలకి ఇంటికి వచ్చాక కూడా మళ్ళీ పూజలు చేయడు. తర్వాత మా వాళ్ళకి అందరికీ ఎవరు ఏంటి అని చెప్పానంటే అవన్నీ ఎందుకంటే ఊరుకోండి, మళ్ళీ మీకు ఇబ్బందులు వస్తాయి అలాగ అని చెప్పండి, పేర్లు చెప్పమన్నానంటే చెప్పమని మా వాళ్ళు అడగడం, చెప్పాడని అంటున్నారు వాళ్ళు, చెప్పాడు కానీ ఫ్రెండ్స్ మా పేరెంట్స్ అయితే నాకు అది చెప్పలేదు, ఎందుకు కుర్రాళ్ళు ఇంకా ఆ టైంకి ఇంకా తేడా ఉంటుందని చెప్పి ఎవరో ఏదో చేశారు ఫ్రెండ్స్ అప్పుడు నాకు. ఎందుకంటే కొన్ని కొన్ని మనం పనులు మనం చేసిన స్టింగ్ ఆపరేషన్లో ఫలితమో ఏంటో తెలీదు, అందరూ బాగానే ఉన్నారు, నేను ఒక్కడినే దీనికైతే బాధ్యుడిని అయ్యాను. నా లైఫ్, నా భార్య, నా పిల్లలు, నాకు అసలు అప్పుడు నాకు ఒక కొడుకు పుట్టాడు అప్పటికి 2010లో. అదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నా కోసం అయితే.
హాస్పిటల్లో ఉన్నప్పుడు మా కొలీగు, వాళ్ళ ఫ్రెండ్స్, మా బాస్ కూడా చాలా ఇది చేశారు. వాళ్ళ మామయ్య గారి డాక్టర్ అక్కడ హైదరాబాద్ నుంచి మానిటరింగ్ చేయడం, వీళ్ళందరూ పొద్దున్న సాయంత్రం మా కొలీగ్ అది రావడం, వాళ్ళ ఫ్రెండ్ మా జమీ, మా కొలీగ్ మా జమీ వాళ్ళ ఫ్రెండ్ ఖాతీర్లో అక్కడ అతను కూడా ఎవ్రీడే ఈవినింగ్ హాస్పిటల్కి వచ్చేసేవాడు. అతని పేరు నాకు గుర్తులేదు సరిగ్గా, అతను కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఇప్పుడు అతను అమెరికాలో ఉన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మా బ్రదర్స్ అందరూ లైక్ మొత్తం అందరూ కూడా పేరు పేరున ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ కూడా హాస్పిటల్ కూడా పడిగాపులు కాసి నా కోసం చాలా హార్ట్ఫుల్గా చేశారు. కానీ బాధ ఏంటంటే అంత మంచిగా ఉంటూ మనం ఎవరికి చెడు చేయకుండా, నేను కానీ మా పేరెంట్స్ కానీ చేయకుండా, అసలు నాకు లాంటి వాడికి చేతబడి కానీ చెడుపు కానీ బాణమతి లాంటి ఇలాంటివి చేసి మనల్ని ఏదో చేయాలన్నంత అవసరం ఎవరికేమొచ్చింది, ఎవరికి మనం ఏం చేసాం అన్యాయం, అదైతే నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. అది మీ ఇమేజినేషన్కి వదిలేస్తున్నాను. ఇంకా ఇదైతే నాకు నా లైఫ్లో జరిగిన లైఫ్ అండ్ డెత్ కోసం. ఆ రోజైతే నేను 2010 డిసెంబర్ నెలలో 25 ఆ డేట్లో హాస్పిటల్లో ఆల్మోస్ట్ నేనైతే ఎట్లాగైతే నేను లేను ఫ్రెండ్స్. అప్పుడు చనిపోయాను, చనిపోయి మళ్ళీ పుట్టినప్పుడు 2010లో రీబర్త్ అన్నమాట. మనకి పరమేశ్వరుడు రీబర్త్ ఇచ్చాడు. ఫైట్ ఇంకా ఎదరికి చాలా ఉందరా, కష్టం, నువ్వు ఉండాలని చెప్పి నన్ను మళ్ళీ పుట్టించాడు. అక్కడ నుంచి 2010 నుంచి వేరే ఫ్రెండ్స్ మళ్ళీ పెళ్ళయిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ దాకా ఒకటి, ఇక్కడి నుంచి ఇంకోటి, 11, 12 నుంచి ఇంకా మళ్ళీ నెక్స్ట్ లెవెల్ పోరాటం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత అనుభవాలు ఇన్ని మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పి నిజాల అబద్ధాల, నిజాల అబద్ధాల, ఇవన్నీ నిజాలు చెప్తలేదు, నేను అబద్ధాలు చెప్తున్నాడు, మేము ఇది చేయలేదు ఇది చేయలేదు, ఇదంతా ట్రాష్ అని ఎవరైనా అనొచ్చు ఫ్రెండ్స్. అనండి, క్వశ్చన్ చేయండి, వీడియో చూసి వాళ్ళైనా సరే, లేటెస్ట్గా చుట్టాలైనా బంధువులు ఎవరైనా సరే. నేనైతే ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, పాలకొల్లు మా ఆవిడ వాళ్ళ పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి పంచారామ క్షేత్రంలో ఉన్న ఒక క్షేత్రం వాళ్ళ ఊర్లో ఉన్నది. మా ఊర్లో పార్వతీ ఉండేశ్వర స్వామి ఉన్నాడు. ఇక్కడ స్వయంభు మునేశ్వరులు ఇక్కడ ఉండు ఈశ్వర అని మునీశ్వరులు జపం చేసుకుని అడిగితే స్వామి ఇక్కడ ఉన్నాడని చెప్పి మా ఊర్లో ఉన్న శివలింగానికి ప్రతీక అది బాగా. మునీశ్వరుల కోరిక మేరకు మా ఊర్లో అతను ఉన్నాడు. ఇక్కడ పార్వతి ఉండేశ్వర స్వామి, అతని పేరు మీదే మా ఊరి పేరు వచ్చింది. స్వామివారి దేవాలయం పేరు కూడా ఉండేశ్వర స్వామి ఇక్కడ ఉన్నాడు కాబట్టి నేనున్న ఊర్లో కానీ మా ఆవిడ వాళ్ళు ఉన్న ఊర్లో ఉన్న పంచారామ క్షేత్రాల్లో ఒకటేనా, క్షీరారామలింగ దేవస్థానంలో కానీ ఎక్కడైనా ఫ్రెండ్స్ ఎనీ టైం ఎప్పుడైనా సరే నేనైతే, లేకపోతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వన్ థర్డ్ వన్ నేను నమ్ముకున్నాను. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి, అష్టాదశ శక్తిపీఠాల్లోనూ భ్రమరాంబిక అమ్మగారు ఒకటి. మన ఇండియాలో మూడే మూడు ప్లేస్లు ఉన్నాయి ఇలాగా జ్యోతిర్లింగం శక్తిపీఠం కలిసి ఉన్నాయి. ఆ మూడాటిల్లో మనకు ఒకటి ఉంది ఫ్రెండ్స్, శ్రీశైలం. మురుడేశ్వరంలో కానీ పంచారామ క్షేత్రాల్లో కానీ నేను చెప్పిన ద్వాదశ జ్యోతిర్లింగాలు శక్తిపీఠం కలిసి ఉన్న క్షేత్రం శ్రీశైలంలో కానీ ఇప్పుడు దాకా నేను మీతో పంచుకున్న యూట్యూబ్ ఛానల్ పంచుకున్న ప్రతి అనుభవం కూడా ఇది నిజం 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 100% నిజం అని చెప్పి నేను ప్రమాణం చేయడం సిద్ధం ఫ్రెండ్స్. ఎవడైనా సరే దీన్ని ఖండించేవాడు కానీ, దీన్ని అబ్జెక్ట్ చేసేవాడు కానీ, ఇది కాదు ఇది ట్రాష్ అని చెప్పేవాడు ఎవడైనా సరే ఉంటే కనుక రండి ఫ్రెండ్స్, ఈ మూడు దేవాలయాలు ఎక్కడి నుంచి ప్రమాణం చేయడం నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఎవరన్నా వచ్చేవాళ్ళు అంటే ఇది ఓపెన్ ఛాలెంజ్, రమ్మానండి. ఇదంతే, ఇంక ఇది క్లోజ్. ఇంకా ఇది లైఫ్ అండ్ డెత్ మ్యాచ్లు చచ్చి బతికి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. దీనికి పరమేశ్వరుడు ఉన్నాడు, దీనికి పరిణామాలు ఇంకా ఉంటాయి ఎదరికే. ఎవడన్నా కాదంటే కనుక రండి ఫ్రెండ్స్. ఇది నేను చెప్పి నేను వాస్తవాలు పచ్చి నిజాలని చెప్పి నేను ప్రమాణం చేయగలను. ఎవరైనా సరే ఉంటే కనుక కాదు ఇది తప్పు అని చెప్పి నిరూపించండి ఫ్రెండ్స్. వాళ్ళు ఏం చేయమంటే ఆ చేత నేను సిద్ధంగా ఉన్నాను. ఏ శిక్ష అయినా సరే నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను. వాళ్ళ ముందు తల ఉంచుకుని నా చెప్పు తీసి నేను కొట్టుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎమోషనల్, ఎందుకంటే నేను అంత లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్కి వెళ్ళాను కాబట్టి ఇంత ఎమోషనల్గా మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా డెప్త్గా ఉంది వీడియో, 20 మినిట్స్ దాకా వస్తుంది. అందుకని మీరందరూ చూసి దీంట్లో నిజానిజాలన్నీ గ్రహించి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అందరూ షేర్ చేయండి, 10 మందికి తెలియాలి నేను పడ్డ కష్టాలు, నా పెళ్ళైన తర్వాత నేను అనుభవించిన బాధలు ఇవన్నీ. ఏంది చిన్న విషయం కాదు ఫ్రెండ్స్. నేను ఛానల్ పెట్టడానికి కారణం చిన్న విషయం కాదు. నా పెళ్ళైన తర్వాత నా లైఫ్ అంతా అదో రకంగా జరిగింది, ట్రాజిడీగా. అంత ట్రాజిడీ మీతో పంచడం కోసం, నా లైఫ్ ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ విషయాలు పంచుకోవడం కోసం ఈ ఛానల్ పెట్టాను. వేరే ఎవరిని కించపరచాలని కాదు, వేరే ఎవరిని దూషించాలనే ఉద్దేశం అయితే నాకైతే లేదు ఫ్రెండ్స్. ఇదైతే వాస్తవం. Okay friends, bye. Next వీడియోలో మనం 2011 నుంచి వేరే వేరే జర్నీ, కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది మనకి. 2011 నుంచి 12 నుంచి, అప్పటి నుంచి ట్రాక్ మారుతుంది. జంక్షన్లో ట్రైను ఈ ట్రాక్ నుంచి ఆ ట్రాక్ మారుతుంది కదా, అలాగా వేరే ట్రాక్లోకి వెళ్ళిపోద్ది. ఆ ట్రాక్ గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం friends. Okay friends, bye. Please watching Butchi's after marriage. Thank you.